Hi viewers, Hyderabad property viewers అందరికి నమస్తే అండి. ఈ ప్రాపర్టీ మనకు fifteen hundred S F T three B H K flat మనకు సేల్కి వచ్చిందండి. కొత్త న్యూ బ్రాండ్ ప్రాపర్టీ అండి. ఫాల్ సీలింగ్ కూడా కంప్లీట్ అయింది. ఇది మనకు సెకండ్ ఫ్లోర్లో ఉందండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఇది త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. వీడియో ఎండ్ వరకు చూసి ఖచ్చితంగా లైక్ కొట్టండి. ఇది మనకు ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది మనకు చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది మనకు పంచవటి కాలనీలో సేల్కి వచ్చిందండి. ఇది మనకు మా ఒక బెడ్రూమ్ అండి. ఇది గెస్ట్ బెడ్రూమ్, అటాచ్ బాత్రూమ్ ఉంది. ఫాల్ సీలింగ్ కూడా కంప్లీట్ అయి ఉంది. చాలా బాగుంది. న్యూ బ్రాండ్ అండి. ఇది మనకు జిహెచ్ఎంసి పర్మిషన్, మున్సిపల్ పర్మిషన్లో ఫోర్ హండ్రెడ్లో ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది అటాచ్ బాత్రూమ్ అయితే ఉంటుందండి. ఇందులో త్రీ బిహెచ్కే ఫ్లాట్ చాలా పెద్దగా ఉందండి. UDS వచ్చేసి థర్టీ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఇది మనకు సిక్స్ ఫ్లోర్స్ ఉంటుంది. సిక్స్ ఫ్లోర్స్లో ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్ ఉంటాయండి. టోటల్ ట్వెల్వ్ ఫ్లాట్స్ అండి. ఇది హాల్ అండి. ఇదంతా హాలు. ఇదంతా హాల్, ఓపెన్ ఓపెన్ హాల్ అండి. ఇది మనకు వెంటిలేషన్ కూడా ఫుల్ వెంటిలేషన్, సెకండ్ ఫ్లోరు. ఇది మనకు ఈస్ట్ ఫేసింగ్లో సేల్కి వచ్చింది ప్రాపర్టీ మాత్రం. ఇది చాలా బాగుందండి. దీని ప్రైస్ వచ్చేసి one C R ten lakhs negotiable అయితే ఉంటుందండి. ఒక బైక్ పార్కింగ్ ఉంది, ఒక కార్ పార్కింగ్ అయితే ఉంది. బిల్డింగ్ ఫేసింగ్ వచ్చేసి మాత్రం వెస్ట్ ఫేసింగ్ అండి. ఇది మనకు మణికొండ పంచవటి కాలనీలో వస్తుందండి. ఇది మనకు ఇక్కడ మనకు కామన్ బాత్రూమ్ ఇచ్చారు, ఒకటి మాస్టర్ బెడ్రూమ్. ఇది పెద్దగా ఉంటుంది సైజు మాత్రం. ఇది మనకు అటాచ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. చాలా బాగుంది. ఫాల్ సీలింగ్ కూడా. మీరు ఇంట్రెస్ట్ ఉన్నవారు మాత్రం సైట్ విజిట్ చేసి ప్రాపర్టీ కొనుక్కోవచ్చు. చాలా బాగుంది. ఇది న్యూ బ్రాండ్ అండి. లోన్ కూడా మనకు ఫెసిలిటీ అవైలబుల్ ఉందండి. చాలా బాగుంది మనకి. ఇది సెకండ్ ఫ్లోర్లో అవైలబుల్ వస్తుంది. ఇది fifteen hundred S F T attach bathroom. Fifteen hundred ఎస్ఎఫ్టీలో three BHK. Carpet area వచ్చేసి థర్టీన్ ఎయిటీ ఎస్ఎఫ్టీ అండి. ఇది మనకు పదమూడు వందల ఎనభై ఎస్ఎఫ్టీ వస్తుంది second floor. Total six floors అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇది న్యూ బ్రాండ్ ప్రాపర్టీ, చాలా బాగుందండి. ఇక్కడ మనకు రైట్ సైడ్లో కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇక్కడ ఇది మనకు కామన్ బాత్రూమ్ ఇచ్చారు. మీకు ఓ ఇక్కడ మనకు కిచెన్ చూపిస్తాము చూడండి. కిచెన్ కూడా చాలా పెద్దగా ఉంది, చాలా బాగుందండి. నాకైతే మంచి క్వాలిటీతో కట్టారండి. చాలా బ్రాండెడ్ వాడారు మెటీరియల్ మాత్రం. ఇక్కడ మనకు యూటిలిటీ ఏరియా కూడా ఇచ్చారండి. ఇక్కడ చాలా బాగుంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రైస్ మాత్రం one C R ten lakhs negotiable అయితే ఉంటుందండి. ఇక్కడ గ్రిల్ కూడా వేశారు చూడండి. ఇక్కడ మనకు యూటిలిటీ ఏరియాలో గ్రిల్ కూడా వేశారు. ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, Panchavati colony. Thank you for watching.